బిల్లులు ఇవ్వాలని చెప్పి అడగండి ఊరికే.
గత ప్రభుత్వంలో లబ్ధిదారులకు నిర్మించిన టిడ్కో ఇల్లు వెంటనే, గత ప్రభుత్వంలో లబ్ధిదారులకు నిర్మించినటువంటి టిడ్కో గృహాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, నీరు చెట్టు పెండింగ్ బిల్లులు వెంటనే. లబ్ధిదారులకు నిర్మించిన టిడ్కో గృహాలను వెంటనే, గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి పనిచేసినటువంటి బిల్లులన్నీ వెంటనే, గత ప్రభుత్వంలో లబ్ధిదారులకు వెంటనే, తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మించినటువంటి గృహాలను వెంటనే, గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే చేయాలి. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి గృహాలను వెంటనే, గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి గృహాలను లబ్ధిదారులకు వెంటనే, గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే, గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి
విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ప్రజలకి, అదేవిధంగా లబ్ధిదారులకి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నిరసన తెలియజేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం గమనిస్తున్నాము, ఏ పని చేయాలనుకున్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలనుకున్నా అడ్డు పెట్టడమే తప్ప, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రోడ్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక పెన్షన్ కానీ ఏ ఒక్కటి కూడా ఇప్పిలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా.
ఈరోజు మీ గతంలో గుర్తుంటది, గత ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దాదాపుగా 9 లక్షల మందికి ఇల్లు కట్టించడం జరిగిందని చెప్పి కూడా గర్వంగా ఈరోజు మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఇటుక కాదు కదా, ఒక్క ఇల్లు కూడా కట్టలేకపోయినారు. అదే పనిగా మేము ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మీరు ఇల్లు కట్టలేకపోతున్నారు, ఇసుక ఆళ్లగడ్డలో ఎందుకు దొరకట్లేదంటే వర్షాలు పడుతున్నాయని చెప్పి ఎమ్మెల్యే మాట్లాడము ఎంత విడ్డూరంగా ఉందంటే, ఈరోజు వర్షాలు అన్ని చోట్ల పడుతున్నాయి. ఇసుక బనగానపల్లిలో దొరుకుతుంది, ఇసుక బద్వేల్లో దొరుకుతుంది, ఇసుక కర్నూలులో దొరుకుతుంది. కానీ కేవలము దాదాపు ఒక సంవత్సరం అవుతుంది, కానీ ఆళ్లగడ్డలో మాత్రం ఇసుక దొరకట్లేదు. ఈరోజు పేదవాళ్ళు ఇల్లు కట్టించుకోవాలంటే ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం అందరం కూడా గమనిస్తున్నాం. గత ప్రభుత్వంలో కట్టిన ఇళ్ళకి ఇంతవరకు బిల్లులు ఇలా దాదాపుగా 1500 కోట్లు బిల్లులు ఇవ్వాల్సిన అవసరం ఉన్నా కూడా ఈరోజు గత ప్రభుత్వంలో చేసినారు. చంద్రబాబు నాయుడు కట్టించిన ఇళ్ళకి నేను ఎందుకు బిల్లులు కట్టాలని చెప్పి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేతులెత్తేయడం జరిగింది. కానీ వీళ్ళు బిల్డింగ్లు కట్టించుకొని పెయింట్లు కొట్టడానికి దానికి మాత్రం డబ్బులు కోట్ల రూపాయలు ఖర్చు పెడతారే కానీ పేదవాళ్ళు ఇల్లు కట్టించిన వాళ్ళకి బిల్లులు ఇవ్వాలంటే మాత్రం ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండదు. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది అంటే పక్క రాష్ట్రాల వాళ్ళు మనల్ని చూసి జాలి పడే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఏ ఒక్క పనైనా మీ కళ్ళ ముందే మీరే చూస్తున్నారు. మీ తెలిసిన వాళ్ళు కానీ, మీరు కానీ, మీ పక్క ఊర్లో కానీ ఎవరైనా ప్రభుత్వం తరపు నుంచి మాకు ఇల్లు కట్టించుకున్నామని ఎవరైనా మీకు చెప్పగలిగినారా? ఏ ఒక్కరు కూడా లేరు. ఒక రోడ్డు ఈ రోజు మున్సిపాలిటీలో దాదాపుగా 3000 మందికి ఇల్లు మనం తీసుకొచ్చినాం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 3000 మందికి ఇల్లు నేను తీసుకొస్తే ఈ రోజు ఇళ్ల నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో మీరందరూ కూడా చూస్తున్నారు. దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది, ఒక్కరు కూడా ఇల్లు కట్టలేకపోతున్నారు. పోనీ కట్న డిపాజిట్లన్నా వెనక్కి ఇస్తారంటే అది కూడా ఇవ్వరంట. మరి ఏ విధంగా వీళ్ళు ఇచ్చిన మాట ఏ విధంగా నిలబడుతున్నారని చెప్పి కూడా మనకు అర్థం కావట్లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంకొక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. అదేంటంటే కేవలము తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రమే ప్రతిపక్షంలో ఉన్నారనుకుంటున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టే. ఎందుకంటే మామూలుగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పాదయాత్రలు చేసి మీకు ఏమైనా సమస్యలు ఉంటే మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తీరుస్తామని చెప్తారు. కానీ ఈరోజు అధికారం పార్టీలో ఉన్నా కూడా వాళ్ళు పాదయాత్రలు చేస్తున్నారు. ఈరోజు కళ్ళ ముందర మనకి ప్రజలు పడే సమస్యలు, ప్రజలు పడే ఇబ్బందులు కనపడుతున్నా కూడా ఆ సమస్యలు తీర్చారంట. కొత్త సమస్యలు తెలుసుకోవడానికి ఈ రోజు ఎమ్మెల్యేలు పాదయాత్రలు చేస్తున్నారు. ఈరోజు ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
ఇచ్చిన మాట ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేకపోయినారు. ఈరోజు పెన్షన్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? పెన్షన్ నేను వచ్చిన తర్వాత 3000 రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పినారా లేదా? కానీ ఈ రోజు ఏం చేస్తున్నారు? సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతామని చెప్పినారు. మొదటి సంవత్సరము పెంచినారు, రెండో సంవత్సరం ఇది. ఈ సంవత్సరము 250 రూపాయలు పెన్షన్ పెంచినారా లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా అడుగుతున్నాను. ఎందుకు పెంచలేదు? ఎందుకంటే మాట తప్పము మడమ తిప్పము అని చెప్పారు. కానీ ఈ రోజు ఇచ్చిన ప్రతి ఒక్క మాటలో కూడా స్పష్టత లేదు. ఎమ్మెల్యేలు ఉన్నారే కానీ ఈ రోజు 1 కోటి రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి తీసుకొని వచ్చి ఒక రోడ్డు కూడా ఏపీలేకపోయినారు. 2 సంవత్సరాలు అవుతుంది. అన్నలారా, అక్కలారా, మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి, 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం మొత్తంలో కూడా ఒక ఇల్లు గాని, ఒక రోడ్డు గాని, ఒక పెన్షన్ గాని ఏ ఒక్కటి కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు ప్రభుత్వం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఈ రోజు గ్రామాలలో తిరుగుతున్నాం. ఈరోజు రైతుల పరిస్థితి, మన రాష్ట్రంలో రైతుల పరిస్థితి చూస్తుంటే నిజంగా కడుపు తరుక్కుపోతుంది. మన రాయలసీమ ప్రాంతంలో మన ఆళ్లగడ్డలోనే వరదలు వచ్చి ఎంత మంది రైతులు ఇబ్బందులు పడినారు, ఎంత మంది రైతుల పంట నష్టం జరిగింది. 2 సార్లు పంట నష్టం జరిగితే స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాలకు వచ్చి నష్టపరిహారం ఇస్తాము, పోయిన ప్రభుత్వం కన్నా ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇవ్వండి అని చెప్పి మాటలు చెప్పి పోయినారే గాని ఈరోజు ఏ ఒక్క రైతు కూడా నష్టపరిహారం ఇప్పిలేదు. రైతు ఆత్మహత్యలకు కూడా ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వకనందుకు ఈరోజు ఈ ప్రభుత్వం సిగ్గుపడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా కూడా ప్రజల మీద దృష్టి పెడతారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రము ఎప్పుడెప్పుడు తప్పుడు కేసులు పెట్టాలా, ఎప్పుడెప్పుడు మరి ప్రజల్ని ఇబ్బందులు పెట్టాలా అని చెప్పి చూడటమే తప్ప ఈరోజు ఏ ఒక్క మంచి కూడా ప్రజలకి చేయలేదు. ఒక చేత్తో తంతున్నారు, ఇంకో చేత్తో డబ్బులు ఇస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా గమనించండి, వీళ్ళు చెప్పే తప్పుడు మాటలకి మళ్ళీ మనం మోసపోతే మాత్రము మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు 20 సంవత్సరాలు మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మీరే గమనించండి, మీ కళ్ళ ముందరే నాయకులు ఎట్లా పనిచేస్తున్నారు, ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు ఉట్టి మాటలు చెప్తున్నారు అనేది కూడా మీరు గమనించకపోతే మనము మన పిల్లల భవిష్యత్తు ఈరోజు నష్టపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఉద్యోగాలు అన్నలారా, అక్కలారా, ఉద్యోగాలు ఈ రోజు ఉద్యోగాలు లేక చదువుకున్న పిల్లలు పడే ఇబ్బందులు చూస్తుంటే నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వచ్చే పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఈ రోజు ఎన్ని పరిశ్రమలు ఈ 2 సంవత్సరాలు తెలంగాణకి వెళ్ళిపోయిన సంగతి కూడా ఒకసారి మనం గమనించుకోవాలా. ఈ రోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు సున్నా.
ఏ ఒక్క పని కూడా చేయలేదు, వీళ్ళకి చేత కాదు. ఈరోజు ప్రతిపక్షంలో ఉండి మేము పాదయాత్రలు చేయాల్సింది పోయి అధికారం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు పాదయాత్రలు చేస్తున్నారంటే ఎంత సిగ్గుచేటు. మాకు పని రాదు, మేం పనికి చేత కాదు మాకు అని చెప్పి చేతులెత్తేసి తప్పించుకోవడానికి ఈరోజు పాదయాత్రలు చేస్తున్నారు. ఈరోజు బిల్లులు మనము 3000 మందికి ఇల్లు ఏదైతే కట్టిస్తున్నామో అది ఊరికే రాలేదు. చంద్రబాబు నాయుడు గారితో ఆ రోజు నేను కొట్లాడి ఆళ్లగడ్డకి, ఆ నంద్యాలకి ఇచ్చినాము, ఆళ్లగడ్డకు వద్దు అంటే నారాయణ గారితోటి, అప్పట్లో ఉన్న మినిస్టర్ నారాయణ గారితోటి చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడి మరి 3000 మందికి ఇల్లు కట్టించడం జరిగింది. అంతేకాదు అన్నా క్యాంటీన్ మనం అందరం కూడా గుర్తుంది. అన్నా క్యాంటీన్ 5 రూపాయలకి ఎంత చక్కటి భోజనము ప్రభుత్వం అందించేదో అది కూడా ఈ రోజు అన్నా క్యాంటీన్లు తీసేసి రంగులు కొట్టుకొని కూర్చున్నారు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఏదైనా చేసిందంటే రంగులు కొట్టడము, రంగులు తీయడము, ఇది తప్ప వీళ్ళు చేసింది ఏది లేదు. వీళ్ళకి చేత కాదనేది కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థమైంది. ఈ నిరసన మేము చేయడానికి ముఖ్య కారణము ఏదైతే హౌసింగ్ బిల్స్ గృహాలు కట్టించుకొని ఈ రోజు పేదవాళ్ళు బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ నిరసన ప్రోగ్రాం పెట్టడం జరిగింది. టిడ్కో మన ఆళ్లగడ్డ టౌన్ లో 3000 మందికి ఇల్లు కట్టిస్తున్నాము. అది ఇల్లన్నా కంప్లీట్ చేసి చేతికి ఇవ్వండి, లేదంటే కట్టిన డిపాజిట్లన్నా వెనక్కి ఇవ్వండి. అంతేగాని మీరు డిపాజిట్లు మీ దగ్గర పెట్టుకొని ప్రజలకి ఇల్లు ఇవ్వకపోతే మాత్రం వచ్చే రోజుల్లో ప్రజలు తిరగబడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి మేము హెచ్చరిస్తున్నాము. ఎప్పుడు లేని నీచమైన సంస్కృతి ఈ రోజు ఆళ్లగడ్డకి తీసుకొచ్చారు. ఈ రోజు ఆళ్లగడ్డ అంటే ఎంతో విలువైన, ఎంతో మంచి పేరుండేది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత, వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చిన తర్వాత కలెక్షన్ ఏజెంట్లుగా పేరు తెచ్చుకున్నారు. ఈరోజు ఏదైనా పని కావాలంటే చేతులు చాపి డబ్బులు అడుగుతారు. ఒక బోర్ వేయాలంటే కమిషన్లు అడుగుతున్నారు, మద్యం కోసం కమిషన్లు అడుగుతున్నారు, అదేవిధంగా రోడ్లు వేయాలంటే కాంట్రాక్టర్ల దగ్గర నుంచి కమిషన్ అడుగుతున్నారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు పేరు తెచ్చుకున్నారంటే అది కలెక్షన్ ఏజెంట్లుగా మాత్రమే పేరు తెచ్చుకున్నారే కానీ ఒక మంచి నాయకుడుగా వీళ్ళు పేరు తెచ్చుకోలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ రోజు ఈ బిల్లులు ఇవ్వకపోతే సామాన్య ప్రజలు ఎంత ఇబ్బందులు పడతారో ఒకసారి గమనించండి. ఈ నిరసన చేయడానికి కూడా మా మీద కేసులు పెడతారని చెప్పి బెదిరించడం జరిగింది. కేసులకు భయపడే వాళ్ళు ఎవరు ఈ ఆళ్లగడ్డలో లేరు. తెలుగుదేశం పార్టీలో భూమా కుటుంబంలో కేసులకు భయపడే వాళ్ళు లేరు.
ఈరోజు నిరసన కార్యక్రమము ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రజలకు సంబంధించిన ఏ సమస్య అయినా దీనికన్నా పెద్ద పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా దయచేసి మరొకసారి ఆలోచించండి. మన రాష్ట్ర భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ మనకి బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తేనే మన జీవితాలు బాగుపడతాయని దానికి డౌటే లేదు. ఈ రోజు మీరే చూస్తున్నారు, గతంలో మేమున్నప్పుడు ఏ విధంగా రోడ్లు వేసినాము, పోటీ పడి పనులు చేశాము. కానీ ఈ రోజు మన ఆళ్లగడ్డకి 100 పడకల హాస్పిటల్ తీసుకొద్దామంటే అది కాస్త బనగానపల్లెకి తీసుకోపోయినారు. 50 పడకల హాస్పిటల్ నేను తీసుకొస్తే ఆ పనులు కూడా మొదలు పెట్టలేదు. బనగానపల్లె వాళ్ళు వచ్చి దాన్ని కూడా తీసుకోపోవడం జరిగింది. మన ఎమ్మెల్యే మాత్రం చేతులు కట్టుకొని ఎవరు ఏది తీసుకోపోయినా చేతులు కట్టుకొని తలూపుకొని చూస్తున్నారే కానీ ఏ పని చేయలేరు, చేత కాదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మనమందరము కలిసికట్టుగా ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసికట్టుగా పోరాటాలు చేస్తే మనకి న్యాయం జరుగుతుంది, మన ఆళ్లగడ్డను మనం కాపాడుకోగలుగుతామని మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులు తిరిగే రోడ్లు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు వేయించారని సంగతి మర్చిపోకండి. మీ ఇంటి ముందర కూడా రోడ్లు మేమే వేసామని మీరందరూ వచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ఒక పిలుపుతో మేమందరం వస్తామనే ఒక మెసేజ్ మీరందరూ ఈరోజు ప్రజలకు ఇవ్వడం అనేది కూడా నిజంగానే మీ అందరినీ చూసి కూడా నేను గర్వపడుతున్నాను. మీ అందరికీ మరొకసారి నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆళ్లగడ్డ దగ్గర ఏదైతే టిడ్కోకి సంబంధించిన 3000 మందికి ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగిందో, అది మనము గతంలో కూడా ఓపెనింగ్ భూమి పూజ చేయడం జరిగింది. ఆ పనులు ఎంతవరకు వచ్చినాయి, ఏం చేస్తున్నారు అనేది చూడడానికి మేమందరం కూడా వెళ్తున్నాము. దయచేసి మీరందరూ కూడా రావాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇక్కడ లబ్ధిదారులు కూడా చాలా మంది మహిళలు రావడం జరిగింది. అసలు వాళ్ళకి ఇల్లు వస్తాయా, వాళ్ళు కట్ట డబ్బులన్నా వెనక్కి వస్తాయా లేదా అని వాళ్ళకి ఒక భరోసా ఇవ్వడానికి లబ్ధిదారులకి ఈరోజు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. దయచేసి మీడియా వాళ్ళు కూడా వస్తే బాగుంటుందని వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తూ మేమందరం కూడా అక్కడికి వెళ్తున్నాము. దయచేసి వీలైన